ప్రజ్వల ప్రజ్వల. ఓం ఓం నమో దేవ ఓం నమో దేవదేవి జ్వాలామాలిని సర్వభూత సంహారకారి నవికి పెట్టాను. ప్రజ్వలం పట్ స్వాహ స్వాహ. ఓం నమో దేవాది దేవాయ నమః. బ్రహ్మ వ్యాఘ్రక్షవాహనే గతీచక్రమేఘలే భగవతి చంద్రాధిపతే భగవతి కంఠాధిపతే ధనం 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 భగవతి.
గోవిందా గోవిందా.
స్వాహ స్వాహ. కాత్యాయన విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం నమో దేవదేవి జ్వాలామాలిని సర్వభూత సంహారకారి జాత విరతి ప్రజ్వల ప్రజ్వల రా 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 జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల పట్ స్వాహ. ఓం నమో దేవదేవి జ్వాలామాలిని సర్వభూత సంహారకారికే జాతవేదసి. ఓం నమో భగవతే ప్రతిచక్రే జగత్ సంమోహనకారి. ఓం నమో భగవతి అపతిచక్రే జగత్ సంమోహనకారి సిద్ధే సిద్ధార్థే క్లీం కిల్నే మదద్రవే సర్వకామార్థ సాధని ఆం ఈం ఓం హితకారి యశస్కరి భ్రమంకరి మనోహరి వశంకరి శ్రూం హా సా భ్రూం క్రూం ధూం దాం ధీమ ప్రతిచక్రే ఫట్ విచక్ర భగవతే స్వాహ. ఓం నమో
గోవిందా గోవిందా గోవిందా
ఓం క్రూం ధూం దాం ధీమ ప్రతిచక్రే ఫట్ విచక్రే భగవతే స్వాహ స్వాహ. ఓం నమో భగవతే ప్రతిచక్రే జగత్ సమ్మోహనకారి సిద్ధే సిద్ధార్థే క్లీం కిల్నే మదద్రవే సర్వకామార్థ సాధిని ఆం ఈం ఓం
గోవిందా గోవిందా.
ఓం హా సా భ్రూం క్రూం ధూం దాం ధీమ ప్రతిచక్రే ఫట్ విచక్రే భగవతే స్వాహ స్వాహ. అమ్మ పళ్ళు పెట్టండి. ఓం నమో చేతిలో పళ్ళు పెట్టండి.
అమ్మవారు వచ్చి కూర్చున్నారు.
పళ్ళు పెట్టిన చేతిలో. ఓం నమో భగవతే ప్రతిచక్రే జగత్ సమ్మోహనకారి సిద్ధే సిద్ధార్థే క్లీం కిల్నే మదద్రవే సర్వకామార్థ సాధని ఆం ఈ ఓం నమో ఓం నమో భగవతే ప్రతిచక్రే. ఓం నమో భగవతే ప్రతిచక్రే జగత్ సమ్మోహనకారి సిద్ధే సిద్ధార్థే క్లీం కిల్నే మదద్రవే సర్వకామార్థ సాధని ఆం ఈం ఓం హితకారి యశస్కరి. ఓం నమో భగవతే ప్రతిచక్రే జగత్ సమ్మోహనకారి సిద్ధే సిద్ధార్థే క్లీం కిల్నే మదద్రవే. ఓం నమో భగవతే ప్రతిచక్రే జగత్ సమ్మోహనకారి సిద్ధే సిద్ధార్థే క్లీం కిల్నే మదద్రవే సర్వకామార్థ సాధని ఆం ఈం ఓం హితకారి యశస్కరి ప్రభంకరి మనోహరి వశంకరి ధ్రూం హా సా భ్రూం క్రూం ధూం ధాం ధీమ ప్రతిచక్రే ఫట్ విచక్ర భగవతే స్వాహ. కాత్యాయన విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం గణపతే వరవరద సర్వజనమే వజమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం గణపతే వరవరద సర్వజనమే వజమానే స్వాహ స్వాహ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం కమలపతే సింహవాహిన్యై శ్రీ మహాలక్ష్మీ స్వాహ. ధనం వర్ష వర్ష రాజ్య అనుకూలం సాధయ సాధయ శ్రీం ఓం స్వాహ. ఓం హైం హ్రీం శ్రీం కమలపతే సింహవాహిన్యై శ్రీ మహాలక్ష్మీ స్వాహ. ధనం వర్ష వర్ష రాజ్య అనుకూలం సాధయ సాధయ శ్రీం ఓం స్వాహ. ఓం హైం హ్రీం శ్రీం కమలపతే సింహవాహిన్యై శ్రీ మహాలక్ష్మీ స్వాహ. ధనం వర్ష వర్ష రాజ్య అనుకూలం సాధయ సాధయ శ్రీం ఓం స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం కమలపతే సింహవాహిన్యై శ్రీ మహాలక్ష్మీ స్వాహ. ధనం వర్ష వర్షాజనుకూలం సాధే సాధే శ్రీం ఓం స్వాహ. కాత్యాయనా విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి.
మహాపూర్ణాహుతి.
ఆంధ్ర వాల్మీకి శ్రీ శ్రీ వాసుదాస స్వామి వారి పరంపర పీఠం దాసకుటి అంగలకుదురు దాస్య శేష స్వామి వారిచే 74 సంవత్సరాల క్రితం ప్రారంభింపబడిన శ్రీ మహాలక్ష్మి వ్రత పూజలు ఆగస్టు 31 నుంచి నిన్నటి వరకు పూర్తయినాయి. దానికి ప్రత్యామ్నాయంగా ఇవాళ మహాసంకల్పంతో హోమాలు జరిగినాయి. బాగా విశేషంగా సుదర్శనము, నారసింహము అనేక రకాల హోమాలు ఉన్నాయి. మా అన్నగారి వివరాలు చెబుతారు. ఇదంతయు వాసుదాసేశ్వరి కృప. నిన్న అయోధ్య రాముని వారి కోదండం వచ్చింది. 2 సంవత్సరాల క్రితం రాముల వారి యంత్రం వచ్చింది. ఇది రెండో అయోధ్య. ఆయన వాల్మీకి అయితే ఇది ఆంధ్ర వాల్మీకి కాబట్టి ఇక్కడ వచ్చింది. ఇక్కడ జరిగిన కార్యక్రమాలని Vsrsarma Pattabhi YouTube ద్వారా వీక్షించగలరు. లైవ్లో పెట్టాము. ఇది కాక HCV, STV, city cables వారి ఛానల్లో కూడా ప్రతిరోజు వాళ్ళ న్యూస్లో చూపిస్తున్నారు. అవి కూడా మీరు గత వారం రోజులుగా చూపిస్తున్నారు, అవి కూడా చూడండి. తర్వాత వీరు మా అన్నగారు మాట్లాడతారు ఇవాళ చేసిన కార్యక్రమం గురించి. జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ ఆశ్రమానికి వచ్చి ఇటువంటి ప్రయోగ యజ్ఞం చేయటం మా అదృష్టంగా భావిస్తున్నాం. మీ హైదరాబాద్ వాస్తవ్యం, మీ ఇలాంటి కార్యక్రమాలు చాలా చోట్ల చాలా చోట్ల చేసాం. కానీ ఇక్కడ ఉన్నంత ప్రశాంతత, ఇక్కడ ఉన్నంత ప్రజల యొక్క నడవడిక మాకు చాలా నచ్చి గత సంవత్సరం చేయటం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఈ ప్రయోగ మంత్రాలతోటి పబ్లిక్లో ఎప్పుడు చెయ్యము, ఎక్కడో లోపల చేసుకుంటాం. కానీ వీళ్ళందరినీ చూసి ఈ ఆశ్రమానికి వచ్చిన ప్రతి భక్తుడు సంతోషంగా వచ్చి సంతోషంగా వెళ్ళాలని సత్సంకల్పంతో లోక కళ్యాణార్థం మహాగణపతి, మహానృసింహ, లక్ష్మి, దుర్గా ఇట్లాంటి ఇత్యాదులు అమ్మవారు, అయ్యవార్లు, నృసింహస్వామి, తర్వాత మహాగణపతి ఇట్లాంటివి వీళ్ళందరి మూల మంత్రాలతోటి మహాయజ్ఞం ప్రయోగ మంత్రాలతో చేయటం జరిగింది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మామూలుగా ఇక్కడ యజ్ఞాల్లో మామూలుగా భక్ష్యాలు వేస్తుంటాం, మీరు చూసే ఉన్నారు ఇప్పటిదాకాను. ఈ భక్ష్యాలతోటి మంత్ర ద్రష్టని, మంత్ర అనుష్ఠాన దేవతని అనుగ్రహించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ప్రతి భక్తుడు, ప్రతి వ్యక్తి ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో నుండు నూరేళ్ళు సుఖంగా సంతోషంగా ఉండాలని లోక కళ్యాణార్థం చేయటం తప్ప ఇందులో ఎటువంటి స్వార్థం లేదు. ఇటు పట్టాభి గారు కానీ ఇటు మాకు కానీ అందరూ బాగుండాలి, సర్వే జన సుఖినో భవంతు అని సత్సంకల్పం తప్ప గోత్రనామాలతో ఇండివిజువల్గా ప్రయోగ మంత్రాలు చేయటం చదవటం కానీ ఇక్కడ జరగదు. ఇక్కడ ఎవరి దగ్గర వారు ఇచ్చిన ద్రవ్యాలు ఇవ్వటం ఇస్తే పుచ్చుకుంటాం, లేకపోతే మీ ద్రవ్యాలు మేమే చేసుకుని మేమే సమకూర్చి ఈ ఆశ్రమం అన్ని ద్రవ్యాలు ఏమేమీ లోటు లేకుండా కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా ఇంత వైభవంగా అందంగా ఈ కార్యక్రమం జరగదు. కానీ వీళ్ళ యొక్క ఉదార స్వభావం, మంచి మనసుతోటి ఏమి ఇచ్చినా అనంతం అవుతుంది. కాబట్టి దేవతామూర్తులు చాలా తృప్తిగా చాలా సంతోషంగా ఉంటారు. ఇక్కడ మేము చేసిన యజ్ఞాన్ని వాళ్ళు స్వీకరిస్తారు, స్వీకరించి వీళ్ళందరినీ ఆశీర్వచనం చేస్తారు. వీళ్ళందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం శాంతి శాంతి.
నిన్న ఈ స్థలం యొక్క ప్రభావము నిన్ననే చెప్పవచ్చు. పొద్దునుంచి ఒకటే వర్షం, కోదండం వస్తుంది, జనాలు కూడా వచ్చి చూడటానికి చాలా ఇబ్బంది అనుకున్నాం. అమ్మవారికి దండం పెట్టిన, అమ్మ అందరూ వస్తున్నారు, నువ్వే చూసుకో, వర్షం తగ్గించమ్మా అమ్మవారికి గట్టిగా ప్రార్థించగానే పావు గంటకే వాన తగ్గి ఈరోజు హోమానికి కూడా ఇబ్బంది లేకుండా జరిగిందంటే ఎంతకంటే నిదర్శనం కావాలి. జై శ్రీరామ్.